డాక్టర్ అలా చెప్పడంతో తప్పక ఇంటికి తీసుకొచ్చాను. మీ ముందు తన్ని భార్య కాదని చెబితే దానికి అనుమానం వస్తుందని భార్య అని చెప్పాను. నేను చేసింది తప్పమ్మా?
లేదు, నీలాంటి కొడుకును కన్నందుకు గర్వంగా ఉందిరా. చాలా మంచి పనిచేశావు. పాపం, ఎవరి కన్న పెట్టో ఏటో.
నువ్వేంటి అలా షాక్ అయిపోయావు? నిజంగా నీకు సవతిని తెచ్చానని భయపడ్డావా?
లేదండి, ఆ దేవుడు సమయానికి తనని మీ కంటపడేలా చేశాడు. లేకపోతే అమ్మాయి గారు, అదే ఆ అమ్మాయి ప్రాణాలు పోయిండేవి.
అమ్మాయి గారా?
ఏమండి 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 మీరు ఎక్కడున్నారా?
ఏంటి?
మన గదిలో పెద్ద బొద్దింక తిరుగుతుందండి, భయం వేసిட்டு వచ్చేసా. అవును, ఈవిడెవరండి? మీ అత్తగారా?
కాదు కాదు, మీ అత్తగారు.
అంటే మీ అమ్మగారా?
అవునమ్మా.
అయ్యో, ఈ అమ్మాయి ఎవరు? మీ చెల్లెలా?
చిచి, అది ఇది
మరెవరు?
మీ ఇంట్లో పని మనిషిని.
పని మనిషి ఏంటి?
అంటే బాధపడుతుందని.
చూస్తుంటే పని మనిషిలా లేదే.
చూస్తుంటే పని మనిషిలో ఎలా ఉంటుంది, చేస్తుంటే పని మనిషిలో ఉంటుంది.
అది కాదండి, పని మనిషి అంటే మొహం పీక్కిపోయి చీరాదు చిరిగిపోయి ఉండాలి కదా.
అంటే మా అమ్మ దాన్ని పని మనిషిలో చూడదు, కోడల్లా చూసుకుంటుంది. అందుకని అలా రిచ్గా ఉంటుంది అనమాట.
అదేంటి, ఎవరన్నా కూతుర్లా చూసుకుంటారు కానీ కోడల్లా ఎలా చూసుకుంటారు?
మా అమ్మ అంత వెరైటీలే.
అదేంటత్తయ్యా?
అది తన మొగుడు నా కొడుకు లాంటి వాడమ్మా, అందుకని అలా చూసుకుంటున్నాను.
అలాగా? అవునత్తయ్యా, మీ ఆరోగ్యం బాగుందా?
నాకేమిటమ్మా, నిక్షేపంగా ఉన్నాను.
మరైతే నన్ను చూడ్డానికి ఒక్కసారి కూడా హాస్పిటల్కి ఎందుకు రాలేదు?
అది మా అమ్మకి హాస్పిటల్ వాసన అంటే పడదు, అందుకని రాలేదు. పద.
ఓహో, అవును, నీ మెళ్ళోదేమిటి?
ఇది తాళి.
ఎవరిది?
ఎవరితో అయితే తను ఎందుకు వేసుకుంటుంది? తందే.
తనకెక్కడిది?
వాళ్ళ ఆయన కట్టాడు.
మరి నాకు లేదే. మీరు కట్టలేదా? లేకపోతే పెళ్లిలో కట్టడం మర్చిపోయారా?
ఓర్ దీని అమ్మ, దీని గతం తప్పితే అన్నీ తెలిసిపోతున్నాయి.
చెప్పండి, మీరు నాకు తాళి కట్టలేదా?
కట్టాను కట్టాను.
మరేది?
అది అది
ఎక్కడన్నా తాకట్టు పెట్టేశారా?
చిచి, నువ్వు పిట్టగోడ నుంచి పడిపోయావు కదా, అప్పుడు ఇరిగిపోయింది.
పెట్టుగోడ మించి పడితే కాలు విరుగుతుంది కానీ తాళి విరుగుతుందా ఏంటి?
అంటే నువ్వు బోర్లా తాళ మీద పడిపోయావు, దాంతో అది రెండు ముక్కలు అయిపోయింది.
ఏది చూపించండి.
ఇంట్లో లేదు, బాగు చేయించడానికి ఇచ్చాను, వచ్చే శుక్రవారం ఇస్తాడు, అప్పుడు చూద్దు కానీ.
సర్లేండి. ఇదిగో పని మనిషి, నా తాళి వచ్చే వరకు నీ తాళిస్తావా? నే వేసుకుంటాను.
చూడమ్మా, ఒకరి తాళి ఒకరు వేసుకోకూడదు, అది చాలా పవిత్రమైంది.
ఓహో, అయితే నీది నువ్వే ఉంచుకో. అవును, మీ ఆయనేడి?
ఆయన ఆయన
పక్కనే ఉన్నాడు సిటీలో.
ఆయన అక్కడుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? నువ్వు కూడా వెళ్ళిపోవచ్చుగా.
అజ్జి బాబోయ్, ఇది ప్రశ్నలతో చంపేసేలా ఉంది.
నీ పేరేంటి?
స్నే గంగా.
నా పేరేంటి?
Sneha.
మీ పేరేంటండి?
బోసు బాబు.
అయ్యో, మీ పేరేంటత్తయ్యా?
ఇదిగో డాక్టర్ గారు ఎక్కువగా మాట్లాడుతున్నాడు, రెస్ట్ తీసుకో పదా.
ఇదేంట్రా పాము సెంటిమెంట్ లేడీస్ అన్న వస్తారు కదా అని ఈ బొమ్మ తెచ్చేస్తే ఒక్కరు కూడా రాలేదు.
పొట్లో పాలెత్తే పాము వచ్చి పాలు తాగడం, హీరోయిన్ మంచం ఎక్కి మూతి నాకడం లాంటి సినిమాలు ఇప్పుడు ఎవరూ చూడడం లేదు. ఇప్పుడు అంతా Mustafa Mustafa don't worry.
Hi daddy, how do you do?
ఎవడీడు?
మీ సన్నం.
ఓరి నా కొడకో, ఓరి నా కొడకో, గ్రూప్ డాన్స్ నుంచి పారిపోతున్న డాన్సర్ లాగా ఏంట్రా ఈ వేషం?
లేటెస్ట్ భారతీయుడు ఫ్యాషన్ డాడీ. ఎలా ఉంది మన థియేటర్ బిజినెస్?
దివాలా తీయడానికి రెడీగా ఉంది.
ఓ,
నువ్వు ఉండు, థియేటర్ సంగతి తర్వాత. తమరి చదువు ఎలా ఉంది?
అది మన వంట పట్టలేదు, అందుకే మానేసా వచ్చేసా.
చదువు మానేసి ఏం చేస్తావురా?
బిజినెస్ ఓ ఫైవ్ సిక్స్ లాక్స్ కొడితే ఓ
నిన్ను నమ్మి ఐదారు లక్ష ఇవ్వాలా? వద్దులే బాబు, నీకు బిజినెస్ వద్దు, బొంగు వద్దు, మన థియేటర్ బుకింగ్ చూసుకో.
అక్కడే ఉంది చూసుకోవడానికి.
లేడీస్ బుకింగ్ చూస్తా వస్తా.
ఒప్పు ఈ నా కొడుకు వాలకం చూస్తుంటే మనతో ఈ టూరింగ్ టాకీస్ కూడా అమ్మించేసి శ్రీరామనవమి పందిట్లో సిక్స్టీన్ ఎంఎం సినిమాలు ఆడుకునేలా చేసేట్టున్నాడు.
చెప్పు.
ఎందుకని మంచిది, ఈ మొగాళ్ళ బుకింగ్ లో కూర్చోబెట్టు.
అబ్బాయి గారు, ఆ నిప్పుడు రేపు నాకేడు బొమ్మ ఎత్తున్నాడండి.
అయితే మనం ఇంటి వాడి బొమ్మ తెచ్చేసేద్దాం.
వెయ్యాలండి బాబు, లేకపోతే మనం దెబ్బ అయిపోతాం. అయ్యి బాబోయ్. అబ్బాయి గారు, మన లేడీస్ అండి,
నువ్వు ఆ గుమ్మం దగ్గర కూర్చుని ఆ పిచ్చిదాన్ని ఇటు రాకుండా చూడు.
అది రాకుండా నేను చూసుకుంటాను. మీరు ప్రొసీడ్ అయిపోండి, ప్రొసీడ్ అయిపోండి.
అయ్యో వదలండి, ఆవిడ చూస్తుంది.
ఎవరావిడ?
మీ ఆవిడ.
ఛ, అది నా ఆవిడేంటి? నా ఆవిడ నువ్వే. పద, దోళపాక దగ్గరికి పోదాం.
అయ్యో వద్దండి,
వద్దన్నామంటే గుద్దుతాను. ఈరోజు ఏమైనా పత్తుండేది లేదు, ఫుల్ మిల్స్ లాగించాల్సిందే.
ముందు మీరెళ్ళి స్నానం చేసి రండి.
సరే, ఈ పూలెట్టుకుని రెడీగా ఉండు, నేను బేగేలు వచ్చేస్తాను.
ఒరే సూర్రావా, సూర్యుడు వదిలేశారంట్రా?
ఏంట్రా నా వల్ల ఎప్పుడు వదిలేసారా?
మరి అయితే మా ఆవిడ ఇంకా రాలేదేంట్రా?
రెండు ఆట కూడా చూసేస్తున్నా మరా.
అదేనటవా, వాళ్ళ ముందు కుక్కరు మూడు ముక్కలు ఆట ఆడుతున్నా.
ఒరే, మీ ఆవిడ మూడు ముక్కలు ఆట కూడా ఆడుతుంట్రా?
మూడు ముక్కలు ఆడరా బాబా, గుంటాడు కూడా ఆడద్దే. మొన్న మధ్య బంగారు నాడు సూడికి ఎదుర్కొంటా అమ్మేసారు బాబా.
సూడిగది నమ్మే తమ్మేసింది కానీ రే, మీ ఆవిడ మోస్ట్ బ్యూటిఫుల్ రా.
నువ్వు ఎప్పుడు చూసావు?
మన సతలో చూశాను రా.
అంతేనా? పొంతలో చూసావా?
ఓ ఆరాధిత్రం ఏంటి? నన్ను అనుమానిస్తావా?
నిన్ను ఎందుకు అనుమానిస్తానా?
అంటే మీ ఆవిడ అనుమానిస్తావా?
అది మహాపతివ్రతం తెలుసు, కాకపోతే అప్పుడప్పుడు గారి తప్పేద్దే వెళ్ళి ఎత్తుక్కోవాలి.
అయితే లేదుకా ఎతుకా
కొడతావా?
కొడతానా?
వెళ్తావా?
గుండాట ఆడుద్దంట, మూడు ముక్కలాట ఆడుద్దంట, అప్పుడప్పుడు గాడి తప్పుద్దంట, పెద్ద పతివ్రతంట. ఇదే టైప్ పతివ్రతం.
ఇదిగో మాట వినిపించింది, ఆయన వచ్చారా?
వచ్చారు, స్నానానికి వెళ్ళారు.
ఏరి? ఆహా, ఆ పువ్వులేంటి?
ఇవి ఇవి ఆయన ఇచ్చారు.
మీ ఆయన?
కాదు, మీ ఆయన
ఆయన తెస్తే నీకెందుకు ఇచ్చారు?
మీకిమ్మనిచ్చారు.
ఇటీ చూడు, మల్లెపూలు మొగుడిస్తేనే తీసుకోవాలి, మరో మొగాడిస్తే తీసుకోకూడదు.
ఓ చిన్న వైఫా, ఆ పిచ్చిదాన్ని బయటికి పంపించేసి ఇక్కడ సెటిల్ అయిపోయావా? వస్తున్నా. ఎన్నాళ్ళయింది ఈ స్మెల్ చూసి, గుమగుమలు ఆడిపోతుంది. ఆహా,
ఏమిటండి ఇది తలుపేయకుండా?
ఏంటో దానిలో స్టోన్ మార్చావు?
స్టోన్ మార్చడం ఏంటి?
అయ్యి బాబాయ్, నువ్వా? పొరపాటు అయిపోయింది, ఏమనుకోవద్దు.
ఏమనుకుంటాను, ఎందుకు అనుకుంటాను? కరెంట్ షాక్ ఉన్నట్టు ఇంత షాక్ అయ్యారేమిటి? నేనేం పరాయదాన్ని కాదుగా, మీ భార్యనేగా.
భార్యవే కానీ
కానీ ఏం లేదు, కానివ్వండి.
ఇదిగో ఎవరిని చూస్తే బాగోదు.
ఎందుకు బాగోదు? మన ఇద్దరం భార్య భర్తలమేగా. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
మీకోసం పాలు తెచ్చాను.
ఎప్పుడు రావాలో ఎక్కడికి రావాలో తెలీదు, అక్కడ పెట్టేలా. ఇదొకటి పాల్లో తరగలాగా అన్నిటికీ అడ్డం. మీరెక్కడికి?
పడుకుందామని.
దాని పక్కన పడుకుంటారా ఇంటి కొంప తీసి?
కింద పడుకుందామని.
మీరు పడుకోవాల్సింది కింద కాదు, పైన, ఈ గదిలో.
ఇక్కడ ఇక్కడ పడుకోకూడదు.
మీ పెళ్ళాం గదిలో మీరు పడుకోకూడదా?
అది కాదు.
ఏది కాదు? హాస్పిటల్ నుంచి వచ్చాక నన్ను ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకోలేదు. అప్పుడు మీకు వెగటైపోయినా లేక ఇంకెవరినైనా రుచి మరిగారా?
చిచ్చి, నాకు నా భార్యతో తప్ప ఇంకెవరితో కనెక్షన్ లేదు.
మరెందుకు నాకు దూరంగా ఉంటున్నారు?
ఇదిగో, నువ్వు ఇలా మీద పడకూడదా?
అయితే మీరే పడండి.
నేను పడకూడదు.
ఏ ఏ రోగం?
రోగం అంటే గుర్తొచ్చింది, నీకు ఆరోగ్యం బాగోలేదు కదా, డాక్టర్ గారు కొన్నాళ్ళు దూరంగా ఉండమన్నారు.
నాకేం పర్లేదు, నేను శుభ్రంగా ఉన్నాను, రండి.
ఓ నాయనో చచ్చాను, రాకూడదని చెప్తున్నానుగా.
ఇదిగో, మీరు రాకపోతే నేనే మిమ్మల్ని రేపు చేస్తాను.
రామా,
రామా కాదు, రామ్మా అని అనాలి.
అలా అనకూడదే పాపం.
సంసారం చేస్తే పాప ఏమిటండి?
నేను వ్రతం చేస్తున్నాను.
వ్రతమా? వ్రతాలు నోములు ఆడవాళ్ళు కదా చేస్తారు.
వ్రతం అంటే దీక్ష, అయ్యప్ప స్వామి దీక్ష చేస్తారు చూడు, అదనమాట.
మరైతే ఈ బట్టలవి ఎందుకు చేస్తున్నారు దీక్ష?
ఈ దీక్ష మఫ్టీలో చేసుకోవచ్చు. నువ్వు పూర్తిగా కోలుకోవాలని నిష్ఠగా చేస్తున్నాను.
మీరెంత మంచివారండి. మీలాంటి భర్తకు భార్యను కావటం నిజంగా నా అదృష్టం. పాపిస్తుదాన్ని మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను.
పర్వాలేదులే.
అవును, దీక్ష చేస్తుంటే మల్లెపూలు ఎందుకు తెచ్చారండి?
పూజ చేసుకుందామని.
పూజకు మల్లెపూలు వాడరు కదా.
ఈ పూజకి మల్లెపూలే వాడతారు.
అయ్యో, ఆ సంగతి తెలియకుండా తల్లో పెట్టేసుకున్నానే.
పర్లేదు, నేను మళ్ళీ తెచ్చుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో.
మీరు ఇక్కడే పడుకోండి, నేను దూరంగా ఉండి మిమ్మల్ని చూస్తూ పడుకుంటాను.
ఇంత చెప్పినా ఇక్కడే పడుకోవాలా?
పోనీ మీరు ఆ పరుపు మీద పడుకోండి, నేను ఈ పరుపు మీద పడుకుంటాను.
ఏ పరుపు అయితే ముడుచుకుని పడుకోవడానికి. సరే కానీ స్వామి శరణమయ్యప్ప.
నువ్వేంటి ఇక్కడ?
అదండి, అది అబ్బాయి గారు.
ఇక్కడే పడుకుంటారు, నువ్వు వెళ్ళు.
అలాగే అలాగే. అమ్మ నా అబ్బాయి గారు, మిమ్మల్ని తక్కువ అంచనా వేశాను సుమా. మీరు పెద్ద బ్యాండ్ మాస్టరే. ఇంకేముంది, ఈ రోజు నుంచి దొడ్లో ఇలాలు, బెడ్లో ప్రియురాలు. కట్ చేస్తే.